Welcome to our channel. ఈ రోజు నుంచి రాశుల వారికి మహా అద్భుత రాజయోగంతో వీరి యొక్క పంట పండబోతుంది. ఈరోజు రథసప్తమి. ఈరోజు కొన్ని అద్భుత యోగాలు ఏర్పడ్డాయి. దీని ప్రభావం ద్వాదశ రాశుల వారిపై ఉంటుంది. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు ఎంతో అద్భుతమైన గ్రహ గతుల రీత్యా రాశుల వారికి విశేషమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. 102 ఏళ్ల తర్వాత వచ్చే ఈ యొక్క గొప్ప యోగము సూర్యుడు, శని, గురుడు ఒకే సరళరేఖ మీద మీనం, కన్యారాశిలో ఏర్పడుతూ ఉన్నారు. దీని ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి అనుకోని విధంగా ధనలాభం కలగటంతో పాటు జీవితంలో లగ్జరీ లైఫ్ను గడుపుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజును సూర్యుడిని ప్రత్యేకంగా ఆరాధన చేస్తారు. సూర్య నారాయణ స్తోత్రాలు పారాయణ చేస్తూ ఉంటారు. రాశుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి యొక్క యోగం వల్ల అన్ని లాభాలు కలుగుతాయి. జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. రాదనుకున్నటువంటి డబ్బులు చేతికి అందుతాయి. జాబ్లో ప్రమోషన్స్ రావడానికి గొప్ప అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. జాబ్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కన్యారాశి వారు. ఈ రాశి వారికి కన్యారాశి వారికి అద్భుతంగా ఉంటుంది. రాజకీయ నేతల నుంచి కన్యారాశి వారికి ఇది గొప్ప యోగంగా చెప్పుకోవచ్చు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కోర్టు కేసులో విజయాలు సాధిస్తారు. సోదరులతో ఏర్పడిన గొడవలు సమసిపోతాయి. అనుకోని విధంగా లాటరీలు తగిలితే ఛాన్సులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మకర రాశి వారికి కూడా రియల్ ఎస్టేట్ రంగంలో రాణిస్తారు. సూర్యుని ఆరాధించడం వల్ల శరీరంలోని రోగాలన్నీ దూరం అవుతాయి. నూతనంగా వాహనాలను, ఇల్లును కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి అద్భుతమైన మార్పులు రావటం కొద్ది రోజుల్లోనే వీరికి జీవితంలో ఎంతో అద్భుతంగా ఉండబోతుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కన్యారాశి వారికి, సింహరాశి వారికి, మకర రాశి వారికి కూడా ఈ యొక్క యోగాలు వీరి జీవితంలో ఈ రోజు నుంచి కూడా రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.